హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈ రోజు వీడియోలో valentines day special గా నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ మైదా పిండి, కాస్త సాల్ట్ వేసుకొని, కొద్దిగా సోడా పిండి వేసుకొని, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. మైదా పిండితో అయితే ఈ రెసిపీ చాలా క్రంచీగా వస్తుందన్నమాట. అందుకే నేను మైదాని యూజ్ చేశాను. నచ్చని వాళ్ళు గోధుమ పిండిని కూడా యూజ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వన్ కప్ మైదా పిండిని ఇలా చపాతీ ముద్దలాగా కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. నేను అరకప్పు కంటే కాస్త ఎక్కువ బెల్లం తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగించుకుంటున్నాను. నాలుగు ఇలాచీలను కూడా పగలగొట్టేసి అందులో వేసుకోవాలి. ఇది కరిగేలోపు చపాతీ పిండిని రెండు భాగాలుగా సపరేట్ చేసుకొని కొంచెం కొంచెంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఈ పిండి ముద్దని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది మూత పెట్టి పక్కన పెట్టేసుకొని కాస్త పొడి పిండిని చల్లుకొని అక్కడ మనం సపరేట్ చేసుకున్న పిండి ముద్దను పెట్టుకొని చపాతీ కర్రతో మరీ పల్చగా కాకుండా అలా అని మందంగా కాకుండా మీడియం సైజ్ లో రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని అప్లై చేసుకుంటూ పొడి పిండిని చపాతీ ముద్దకి అప్లై చేసుకుంటూ రోల్ చేసుకోవాలన్నమాట. కాస్త మీడియం సైజ్ లో రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఒక నైఫ్ తీసుకొని ఈ పిండిని నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. వాలెంటైన్స్ డేకే కాదు, ఏ పండుగలకైనా లేదంటే గెస్ట్లు వచ్చినప్పుడైనా మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసి వాళ్ళతో టేస్ట్ ని షేర్ చేసుకోవచ్చు అనమాట. valentines day అంటే ఫ్రెండ్స్ కానీ లేదా పేరెంట్స్ పిల్లలు కానీ పిల్లలు పేరెంట్స్ కానీ ఎవరైనా విష్ చేసుకోవచ్చు. అప్పుడు ఇలాంటి బైట్స్ ఉంటే మనం వాళ్ళకి ప్రెజెంట్ చేసి విష్ చేస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి నేను ఇలా మీతో ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్ని పార్ట్స్ పార్ట్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని ఎలా రోల్ చేసుకోవాలో చూపిస్తాను. ఈలోపు మనకి బెల్లం అన్నది ఇలా కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. బాగా నురగ ఫామ్ అయ్యి కాస్త చిక్కగా అనిపిస్తే చాలండి, మనకు మరీ ఎక్కువ థిక్గా అయిపోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా రిబ్బన్ల లాగా కట్ చేసుకున్నాం కదా. నేను మూడు మూడు రిబ్బన్లని ఇలా రోల్ చేసుకుంటున్నాను. రౌండ్ గా వచ్చే విధంగా రోల్ చేసుకుంటే మనకి పిండి అన్నది సాగుతుందన్నమాట. బాగా పొడవుగా రిబ్బన్ లాగా అయిపోతాయి. ఇలా మనం కట్ చేసుకున్న అన్ని రిబ్బన్లని ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అయినా కానీ టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంటాయండి. చాలా క్రంచీగా ఉంటాయన్నమాట. ఇలా అన్నింటినీ రోల్ చేసుకున్న తర్వాత నేను మూడింటిని బండిల్ లాగా ప్రిపేర్ చేయాలి అనుకున్నాను కాబట్టి మూడు రిబ్బన్లను తీసుకొని ఒక సైడ్ ఎడ్జ్ని ఇలా పట్టేసుకొని మరొక సైడ్ ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. రౌండ్గా ఎంత వీలైతే అంత రోల్ చేసుకోవాలి, అప్పుడే అది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇలా రోల్ చేసుకున్న తర్వాత రెండు ఎడ్జ్లని ఇలా మిడిల్కి స్టిక్ చేసేయాలి. అప్పుడు అది మనకి లవ్ షేప్లో వచ్చేస్తుంది అనమాట, లవ్ బైట్ లాగా వస్తుంది. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సైజ్ ఓకే అనుకుంటే ఇలానే చేసుకోవచ్చు, లేదంటే లెంతీగా కాస్త పెద్ద సైజులో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ నేను ఒక ఎడ్జ్ని పట్టుకొని ఇలా చుట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకొక ఎడ్జ్ నుంచి సపోర్ట్గా తీసుకొని మళ్ళీ రెండు ఎడ్జ్లని ఇలా కలిపేస్తే మనకి పర్ఫెక్ట్ షేప్ అన్నది వచ్చేస్తుంది. ఇంతే అండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కాదనుకుంటే మనం లెంతీగా ఇలానే రోల్ చేసుకొని స్టిక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. కానీ valentines day పర్పస్ లో ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే అట్రాక్టివ్ గా ఉంటుంది కాబట్టి నేను ఇలా ట్రై చేశాను. ఈ విధంగానే నేను అన్నింటినీ రోల్ చేసుకొని పెట్టుకున్నాను. మనకి బెల్లం కూడా కరిగిపోయింది కాబట్టి ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా హీట్ అయింది. మనం వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్ లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మైదాతో ప్రిపేర్ చేసే రెసిపీస్ ఫ్రై అవ్వడానికి చాలా సమయం పడుతుంది. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కాస్త టైం టేకెన్, కానీ చూడటానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా క్రంచీగా ఉంటాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని పక్కకు తీసేసుకొని మిగిలినవి కూడా ఇలానే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న వాటిని మనం కరిగించుకొని పెట్టుకున్న బెల్లంలోకి వేసేసుకోవాలి. బెల్లం సిరప్ మాత్రం ఇలా థిక్గా ఉండాలన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఉంది, ఇంతటితో అయిపోలేదు మన రెసిపీ. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం రెండవసారి ఇలా ఫ్రైకి వేసుకున్నవి కూడా బాగా కలర్ వచ్చేసాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా బెల్లం సిరప్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లం సిరప్ మొత్తం ఈ love bites కి అంటుకొని బాగా స్టిక్కీగా అయిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్లేమ్ ని హైలో కానీ మీడియంలో కానీ పెట్టకుండా లో ఫ్లేమ్ లోనే ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకొని వీటిని ఒక్కొక్కటిగా పక్కకు తీసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి ఒక పళ్ళెంలో. ఇలా స్టిక్ అయిపోయి ఉంటాయి, కానీ ఇలా తెంపితే మాత్రం చాలా క్రంచీగా వస్తాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. పైన అస్సలు మనకి జిగటగా అంటదనమాట. చాలా గ్లాసీగా టేస్టీగా సూపర్ గా ఉంటాయన్నమాట. క్రంచీగా ఎన్ని రోజులైనా ఇలానే ఉంటాయి. మనం నిల్వ చేసుకోవచ్చు చాలా రోజుల వరకు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలానే ఒక చిన్న కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Happy Valentine's Day. Thank you for watching.